ఎప్పుడు కూడా కామ్ మైండ్ ఉన్నవాడికి డీప్ థాట్ ఉంటుంది. ఎవడి మనస్సు అయితే ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో, ఎవడి మనస్సు అయితే శాంతిగా ఉంటుందో వాడికే లోతైన ఆలోచన ఉంటుంది. ఇది బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఇప్పుడు మీకు లోతైన ఆలోచన మీకు రాదు, ఆత్మ పరిశీలన కూడా మీకు రాదు. ఎవడి మనస్సు అయితే ఎప్పుడు శాంతిగా ఉంటుందో, కెరటాలు లేని చెరువు, కెరటాలు లేని చెరువులాగా ప్రశాంతి. మీరు కువైట్లో, ఖతార్లో అరేబియా సముద్రాన్ని చూస్తుంటే చెరువును చూసినట్టు ఉంటుంది. అది సముద్రం చెరువు అని వస్తుంది, అది వేవులెస్, అది కెరటాలు కనపడవు. మన బంగాళాఖాతం రోజు అల్లరని గాలి వానదు. అరేబియా సముద్రం మీరు చూస్తుంటే అలా ఒక్క గాలి వాన రాదు. మీరు సముద్రం దగ్గర కూర్చుంటే అది చెరువా సముద్రం అనిపిస్తుంది, అంత క్వైట్గా ఉంటుంది అరేబియా సముద్రం. మన చెరువులో చేసినట్టే స్నానం చేయొచ్చు అరేబియా సముద్రం, ప్రశాంతంగా ఉంటుంది. అయితే సముద్ర లక్షణాలన్నీ ఉంటాయి, లోతు అయ్యని, కానీ పైకి మటుకు మీకు అది ప్రశాంతి. అయితే గాలివానలు రావు అరేబియా సముద్రంలో, మీకేం గాలివానలు రావు. ఎల్లరంతా మన బంగాళాఖాతానికి, ఈ రామేశ్వరం వరకు, రామేశ్వరం మొదలు కలకత్తా వరకు ఎల్లరంతా. ప్రశాంతమైన శాంత చిత్తం ఉందనుకోండి మీకు, ఆ శాంత చిత్తం ఉన్నప్పుడే లోతుగా ఒక విషయాన్ని ఆలోచించగలరు, మీ మనసును మీరు విశ్లేషణ చేసుకోగలరు, ఆత్మ పరిశీలన చేసుకోగలరు, ఆత్మను శోధించుకోగలరు, పవిత్రం చేసుకోగలరు, పరిశుద్ధం చేసుకోగలరు. ఆత్మజ్ఞానాన్ని మీరు ఇలా ఎప్పుడైతే మనసు పవిత్రమైందో, పరిశుద్ధమైందో, ఏకాగ్రమైందో, అప్పుడు ఈశ్వరుడు తనంతట తానే మీకు స్వరూపంగా వ్యక్తమవుతాడు.